కావ్య అయితే కాఫీ పట్టుకొని వచ్చి రాజు దగ్గరికి అయితే వస్తూ ఉంటుంది. అలా రాజుని లేపుతూ, ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న పెనిమిటి గారు లెగండి, ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న పెనిమిటి గారు లెగండి అని అయితే కావ్య రాజుని లేపుతూ ఉంటుంది. ఇక రాజు అయితే లెగకుండా అలా చూస్తూ ఉంటాడు. లెగండి, టైం అవుతుంది, లెగండి అని చెప్పి అయితే కావ్య అలా మాట మాటకే అంటూ ఉంటుంది. అలా అనగానే ఒకసారిగా రాజుకైతే ఇలా కొంచెం మెలకువ వస్తూ ఉంటుంది. కావ్య లెగండి, లేవమంటే లేస్తున్నారు కాదేంటి అని చెప్పి లేపుతూ ఉంటుంది. అలా లేపుతూ కావ్యని చూసి రాజు అయితే ఒకసారిగా చూసి ఉలిక్కి పడుతూ ఉంటాడు. ఇదేంటి ఇక్కడ అని చెప్పి ఒకసారిగా ఉలిక్కిపడి లేస్తూ ఉంటాడు. లేవగానే నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అనేది అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య అలా మీరు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న పెనిమిటి గారు కాఫీ తాగండి అనేది అంటూ ఉంటుంది. ఏంటి నేను ఆడిన మాటలకి భయపడి కృంగిపోయి బాధపడి అవన్నీ జరిగాక వచ్చావా, మనసు మార్చుకున్నావా అని చెప్పి రాజు అయితే నానా విధాలుగా కావ్యని అడుగుతూ ఉంటాడు. కావ్య ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటుంది. ఇక ఏంటి ఏం సమాధానం చెప్పకుండా అంత పొగరుగా నిల్చున్నావు, ఎందుకు వచ్చావు, మా బాధపడ్డావా, కృంగిపోయావా, ఏం చేసావు అని చెప్పి రాజు అయితే నానా విధాలుగా కావ్యని అడుగుతూ ఉంటాడు. అయినా కావ్య ఏం సమాధానం చెప్పకుండా రాజు కాసి అలా చూస్తుంది. అది చూసి రాజు షాక్ అవుతూ ఉంటాడు. ఏంటిది ఏం సమాధానం చెప్తుంది కాదని అలా కావ్య కాసి అయితే చూస్తూ ఉంటాడు రాజు.